మండల కేంద్రమైన దుర్గిలో భారతీయ జనతా పార్టీ 44వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా దుర్గి మండల అధ్యక్షుడు వెలిదండి శ్రీనివాసరావు మండల ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతున్నారు, విందాం.
పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం, నేను బీజేపీ మండల అధ్యక్షుడు ఎల్ఎన్ శ్రీనివాసరావు. ఈరోజు ఈ జెండా ఆవిష్కరణ జరగటం నరేంద్ర మోడీ గారి హయాంలో మూడోసారి ప్రభుత్వం అవుతుందని, రాబోయే ముందు రోజుల్లో ప్రజలందరికీ కూడా ఇంకా మేలు జరుగుతుందని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఇంకా అభివృద్ధి పదంలో మోడీ గారు నడిపిస్తున్నారు. ఇంకా రాబోయే ముందు రోజుల్లో ఇంకా కార్యక్రమాలు పెద్ద సంఖ్యలో అన్ని ప్రజలకు ఉపయోగపడాయి అన్నీ కూడా మోడీ గారి ఆధ్వర్యంలో ఇట్లా చేయటకు ముందుకు వస్తున్నారు. అమిత్ షా గారు, నడ్డా గారు, మన భారతీయ జనతా పార్టీ మా కుటుంబ సభ్యులకు, మాచర్ల నియోజకవర్గం పల్నాడు జిల్లా దుర్గి మండల ప్రజలకు, మా పార్టీ అధ్యక్షులకు, పార్టీ నియోజకవర్గ కోనేట్లకు, ఇన్ఛార్జీలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకు.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel
subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.